దక్షిణ అయోధ్యగా విరాజిల్లుతున్న భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానంలో గత 21 రోజులుగా అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి ముక్కోటి ఏకాదశి అధ్యయనోత్సవాలు అయితే ముగింపు దశకు చేరుకున్నాయి. ఇందులో భాగంగా నేడు ప్రధాన ఆలయంలోని బేడా మండపంలో స్వామివారికి అయితే విశ్వరూప సేవను అంగరంగ వైభవంగా నిర్వహించేందుకైతే ఆలయ అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఒక భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానంలో మాత్రమే ఈ విశ్వరూప సేవ అనేది ప్రత్యేకంగా జరుగుతుందని అయితే చెప్పవచ్చు. విశ్వరూప సేవ అంటే ఏంది, ఇక్కడ ఎందుకు జరుపుతారు, విశ్వరూప సేవ ప్రత్యేకత ఏంది, తదితర వివరాలను అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
రామానుజాయ నమః. ధ్యాయే భద్రాద్రి వైకుంఠరామం సీతారమాన్వితం శంఖచక్ర ధనుర్బాణధరం సౌమిత్రి సేవితం. ఓంకారరాముడు, వైకుంఠరాముడు, రామనారాయణుడు అనే విలక్షణ నామత్రయంతో విరాజమానుడైన భద్రాచల శ్రీ సీతారామచంద్ర మహాప్రభు వారి దివ్య సన్నిధిలో ఈరోజు అత్యంత వైభవంగా విశ్వరూప సేవ అనేటువంటి సేవను మనమంతా జరుపుకోబోతున్నాం. ఈ విశ్వరూప సేవ భద్రాచలంలో జరిగేటువంటి ఒక అద్భుతమైనటువంటి విశిష్టమైనటువంటి సేవ. ఈ సేవ, ఈ విశ్వరూప సేవ అనేటువంటి కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా ముక్కోటి ఏకాదశి ఈ ఉత్సవాలన్నీ పూర్తయిన పిమ్మట వచ్చేటువంటి ధనుర్మాసంలో వచ్చేటువంటి వైకుంఠ ఏకాదశి తరువాత వచ్చే కృష్ణపక్ష ఏకాదశులు, అంటే ఒక్కో మారు మార్గశిర మాసంలో వస్తుంది, ఒక్కోసారి పుష్యమాసంలో వస్తుంది. ఏదైనప్పటికీ ధనుర్మాసంలో వచ్చేటువంటి ముక్కోటి ఏకాదశి తర్వాత పక్షంలో వచ్చేటువంటి ద్వాదశి నాడు ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని ఏకాదశి వ్రతాన్నంతా ఆచరించిన పిమ్మట ఈరోజు అంటే ద్వాదశి నాడు అత్యంత వైభవంగా స్వామివారికి విశ్వరూప సేవ అనేటువంటి సేవ నిర్వహించడం జరుగుతుంది. ఈ విశ్వరూప సేవ చాలా విలక్షణమైనది. అంటే ఒకే మారు మనం ఆలయంలో ఉండేటువంటి అందరి సమస్తమైనటువంటి ఉత్సవమూర్తుల సమక్షంలో స్వామివారిని ప్రధాన దైవమైనటువంటి రామచంద్ర మహాప్రభు వారు ఈరోజు దర్బార్ సేవను స్వీకరిస్తారు. ప్రతిరోజు కూడా స్వామివారికి అన్ని సేవల్లో కూడా అతి ముఖ్యమైనటువంటి సేవ ప్రభుత్వోత్సవం అనేటువంటి సేవ. ఇది భద్రాచలంలో జరిగేటువంటి ఒక విలక్షణమైనటువంటి సేవ. ప్రతి వారు కూడా భక్తులంతా కూడా ఆ సేవకు ఎటువంటి రుసుము ఉండదు. భక్తులంతా వచ్చి తమ విన్నపాలను ఇప్పుడు ఎలా అయితే ప్రజా దర్బార్ అని ఇంకోటని ఇంకోటని పరిపాలిస్తున్న రాజుకు విన్నవించుకుంటారో, భక్తులంతా కూడా తమ కోరికలని తమకుండే కష్టాలని స్వామివారికి చెప్పుకునేటువంటి సమయం ఈ దర్బారు సేవ జరిగేటువంటి సమయం. ఈ సమయంలో మామూలుగా కోరుతూ ఉంటారు. స్వామివారికి హరిదాసులు కీర్తనలతో ఆ గానం చేస్తూ ఉండగా అర్చక స్వాములు ఆరాధనలు చేస్తూ ఉంటారు. అదే సమయంలో వేదాది పారాయణాదులన్నీ కూడా స్వామివారికి ఆ రోజు జరిగిన పారాయణాదులన్నీ కూడా విన్నవించడం జరుగుతుంది. ఈ ఒక విలక్షణమైన రీతిలో తూము నరసింహదాసు గారు ఈ ప్రభుత్వోత్సవాన్ని ఏర్పాటు చేశారు. అదేవిధంగా నేటికి జరుగుతుంది. అందులో ఇంకో విశేషం ఏంటంటే ప్రతిరోజు సాధారణంగా ఉత్సవమూర్తులు వేంచేస్తారు, ఆ ప్రభుత్వోత్సవాన్ని స్వీకరిస్తారు. ఈరోజు ఆ ఉత్సవమూర్తులు వారికి ఉండేటువంటి సమస్త వాహనాలు, ఆలయంలో ఉండేటువంటి సమస్త పరివార స్వాములు అంటే ఆలయంలో రంగనాథ స్వామి ఉన్నారు, లక్ష్మీనారాయణ స్వామి ఉన్నారు. మనం ఒక్కొక్కరిని విడివిడిగా చూడాలంటే మనకి తెలవదు, ఆ స్వామి ఎవరో తెలిసే పరిస్థితి కూడా ఉండదు. అంటే సాధారణమైన భక్తులకి అది తెలిసిన వారికి ఓ ఈ స్వామి అని గుర్తించగలుగుతారు. కానీ ఈరోజు అక్కడ స్వామివారి సమక్షంలో, వీరందరి సమక్షంలో స్వామిని సేవించుకునేటువంటి ఒక గొప్ప భాగ్యం. అంతేకాక వాహనాలు, ఆళ్వారులు, ఆభరణాలు, మొత్తం సమస్త పరివారంతో స్వామివారు ఇక్కడ ఈ సేవని మనకి అనుగ్రహిస్తున్నారు. ఆ సమయంలో హరిదాసులంతా కూడా అద్భుతమైన రీతిలో వారు గానం చేస్తూ ఉండగా, అంతేకాక ఈ సేవ నాడు ఒక విశిష్టం ఏంటంటే ఈరోజు చేసేటువంటి ప్రసాదం మనకి లభించేటువంటి స్వామికి నివేదించదగిన పదార్థాలు, అన్ని పదార్థాలు కలిపి ఒక కదంబంగా అన్ని పదార్థాలతో కూడినటువంటి ఒక ప్రసాదాన్ని స్వామివారికి విశేషమైన రీతిలో నివేదించడం జరుగుతుంది. సుమారు కొన్ని వందల కేజీల ప్రసాదాన్ని ఈరోజు, అంటే సంవత్సరం మొత్తంలో కూడా ఈరోజు మన భద్రాచలంలో స్వామివారికి మొత్తం ఆలయం అంతా కూడా ప్రసాదాలతో నింపి స్వామివారికి చక్కటి ప్రసాద నివేదన గావించడం జరుగుతుంది. ఆ ప్రసాదాన్ని భక్తులందరికీ కూడా, అందరికీ ప్రతి ఒక్కరికి అందాలనేటువంటి ఉద్దేశంతో అద్భుతమైన రీతిలో వారందరికీ అందే విధంగా తగిన ఏర్పాటు చేస్తున్నారు. అంటే దీనికి వాడేటువంటి స్వామివారికి నివేదించదగిన పదార్థాలు కొన్ని ఉంటాయి. అంటే పప్పులు ఉంటాయి, కందిపప్పు, పెసరపప్పు, ఇలా పదార్థాల్లో కొన్ని వాడవచ్చు. అలా వాడేటువంటి పప్పులన్నీ వాడతారు. అలాగే బియ్యం, కొత్త బియ్యం, పాత బియ్యం, ఇలా అన్నీ వాడేవి. స్వామివారికి వాడే కూరగాయలు పదార్థాలు అంటే ఆరగింపు చేయడానికి స్వామి నివేదనకి ఆరగింపుకు పనికి వచ్చేటువంటి కొన్ని ఉంటాయి. శాస్త్రంలో కొన్ని నిషేధించారు. అలా నిషేధించిన వాటిని వదిలిపెట్టి స్వామికి నివేదించదగిన పదార్థాలన్నిటితో కూడినటువంటి అద్భుతమైనటువంటి ప్రసాదాన్ని స్వామివారికి ఆరగింపు చేసి నివేదన గావించి దాన్ని భక్తులందరికీ అందజేస్తారు. ఇది మనందరికీ ఒక గొప్ప అవకాశం. ఈరోజు స్వామివారికి జరిగేటువంటి ఈ విశ్వరూప సేవని సేవించి సాక్షాత్తుగా వైకుంఠంలో ఆ శ్రీమన్నారాయణుడు అక్కడ కొలువుదీరి ఉండి తన పరివారం అందరితో కూడా సాలోక్య సామీప్య సారూప్య సాయుజ్య స్థితిలో మోక్షాన్ని పొందినటువంటి వారి చేత ఎలా అయితే తన కైంకర్యాలన్నీ పొందుతూ ఉంటారో దాన్ని మనకు ఒక అద్భుతమైన రూపంలో ఇక్కడ కూడా, ఇక్కడ ఆలయంలో ఉండేటువంటి స్వామి ప్రధానమైనటువంటి ఉత్సవమూర్తులు, ఆ తర్వాత నిత్య కళ్యాణమూర్తులు, ఆలయంలో యాగభైర స్వామిగా వారు కొలువుదీరి ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఆలయంలో యాగభైరస్వామి అంటే యాగశాలలో ఉండేటువంటి స్వామివారు, వారు కోదండరాములు ఉన్నారు ప్రత్యేకంగా. వారు మనం ప్రత్యేకమైనటువంటి యాగాలు జరిగేటప్పుడు మనం యాగశాలలో సేవించుకోవచ్చు. కానీ ఈరోజు వారు ఉత్సవమూర్తులతో పాటే మనకు కూడా వారు కూడా దర్శనాన్ని ఇస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఆలయంలో ఉండేటువంటి లక్ష్మీనారాయణ స్వామివారు, నరసింహస్వామి వారు, రంగనాథ స్వామి వారు, వేణుగోపాల స్వామి వారు, వారి పరివారం, ఈ విధంగా అనేక మంది మూర్తులతో ఇక్కడ ఆలయంలో అనేకమైన రామ బేరాలు ఉన్నాయి. అంటే సీతారాముల బేరాలు, ఉత్సవమూర్తులు ఇలా ఉన్నట్టుగానే అనేకమైనటువంటి బేరాలు ఉన్నాయి. వారందరినీ కూడా మనం ఒకే మారు ఉత్సవమూర్తులతో కలిపి వారందరినీ కూడా ఈ ప్రభుత్వోత్సవంలో సేవించుకునేటువంటి ఒక గొప్ప భాగ్యం. భక్తులంతా కూడా సేవించుకొని ప్రత్యక్షంగా సేవించిన వారు ప్రత్యక్షంగా, అలాగే వివిధ ప్రాంతాల్లో ఉండి రాలేని వారు పరోక్షంగా ఇలా మీడియా మాధ్యమాల ద్వారా కూడా వారిని సేవించి తరించవలసిందిగా కోరుతున్నాం. భక్తులందరికీ కూడా ఆ భద్రాచల రామచంద్ర మహాప్రభు వారు ఆయురారోగ్య భోగభాగ్యాలతో అనుగ్రహించాలి అని మనసారా ఆశాసిస్తూ జై శ్రీరామ్.
అయ్యా, భద్రాచల దేవస్థానంలో మాత్రమే ఈ విశ్వరూప సేవ అనేది జరుగుతుంది. ప్రపంచంలో ఎక్కడ ఈ సేవ అనేది జరిగే పరిస్థితి అయితే ఉండదు. అయితే దీన్ని ఎలా చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది?
ఇక్కడ ప్రత్యేకత భద్రాచల ఆలయ ప్రత్యేకత, ఇది భద్రాచల ఆలయ ఒక ప్రత్యేకత, ఇక్కడ విశిష్టత అంటే మనకి ఇక్కడ ఆలయంలో ఒక్కో ఆలయానికి కొన్ని విశిష్టతలు అక్కడ ఉంటాయి, అంటే ప్రతి ఆలయానికి కూడా. అలాగే మన భద్రాచల ఆలయంలో జరిగేటువంటి సేవల్లో అత్యంత విశిష్టమైనటువంటి ఈ ఉత్సవాలు ముక్కోటి ఉత్సవాలు చాలా వైభవంగా, అంటే శ్రీరంగనాథ స్వామి వారిది శ్రీరంగంలో ఎలా అయితే జరుగుతాయో అంత వైభవంగా భద్రాచలంలో జరగాలి అని రామదాసు గారు వారి ఆకాంక్ష. వారు అదేవిధంగా శ్రీరంగంలో జరిగినట్టుగానే ఇక్కడ కూడా పాంచరాత్రాగమంతో ఆరాధనాది కైంకర్యాలు జరిగేట్టుగా ఏర్పాటు చేశారు. అదేవిధంగా అత్యంత విలక్షణమైన రీతిలో ఇక్కడ వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు భద్రాచలంలో జరుగుతాయి. ఈ వైకుంఠ ఏకాదశి ఉత్సవాలన్నిటికీ కూడా అంటే మనకి ఒక పెద్ద యాగానికి పూర్ణాహుతి చేసేది చాలా విశిష్టమైన, అది ఎలాంటిదో ఈ మొత్తం ఈ సేవలన్నిటికీ కూడా ఈ విశ్వరూప సేవతోటి ఈ కార్యక్రమం అంతా ముగుస్తుంది. చాలా అద్భుతమైనటువంటి సేవ. పెద్దలు చాలా అద్భుతమైన, మరి వారికి రాముడే వారికి కల్పించి ఈ విధంగా సేవ చేయాలని చెప్పి ఉండవచ్చు. తద్వారా ఈ విధమైనటువంటి ఒక అద్భుతమైన సేవని మనకి ఏర్పరిచారు. లేకపోతే సాధారణంగా మనం ఒక వాహనంతో ఆ రోజు స్వామివారు ఏ వాహనం అయితే అధిరోహిస్తారో ఆ వాహనంతో మాత్రమే చూస్తాం, సేవించుకోగలుగుతాం. కానీ ఈరోజు ఆలయంలో ఉండేటువంటి సమస్త వాహనాలు, ఆళ్వారాచార్యుల మూర్తులు అందరితోటి కూడా కూడి స్వామివారికి ప్రభుత్వోత్సవమే కాకుండా ఆ సమయంలో స్వామివారికి బంగారు పూల పూజ చేయరే అని చెప్పి మనకి నరసింహదాసు గారు కీర్తించినట్టుగా ఈ ప్రభుత్వోత్సవంలో భాగంగా స్వామివారికి అష్టోత్తర శతనామాలతో సువర్ణ పుష్పాలతో అర్చన గావించుకోవడం కూడా జరుగుతుంది. ఇది అత్యంత అద్భుతమైనటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమం భక్తులంతా సేవించండి.
ఏకాదశి మహిమను ఏమని పొగుడుదును అని రాజా తూము లక్ష్మీ నరసింహదాస్ అన్నట్లు భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానంలో గత 21 రోజులుగా అంగరంగ వైభవంగా జరిగినటువంటి ముక్కోటి ఏకాదశి అధ్యయనోత్సవాలు అయితే ముగింపు దశకు చేరుకున్నాయి. డిసెంబర్ 13న ప్రారంభమైన ఈ ఉత్సవాలు జనవరి 8తో ముగుస్తుండగా ముగింపు కార్యక్రమంగా భద్రాచల ఆలయంలో విశ్వరూప సేవనైతే అత్యంత వైభవంగా ఆలయ అధికారులు నిర్వహించేందుకైతే ఏర్పాట్లు చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే ప్రధాన ఆలయంలోని బేడ మండపాన్ని అత్యంత సుందరంగా అలంకరించిన ఆలయ అధికారులు ఆలయ ప్రాంగణంలోని ఉత్సవమూర్తులందరినీ ఒకే చోట చేసి స్వామివారికి సాయంత్రం అయితే అంగరంగ వైభవంగా ప్రభుత్వోత్సవాన్ని అయితే నిర్వహించనున్నారు. ఈ ప్రభుత్వోత్సవాన్ని నిర్వహించడంతో వైకుంఠ ఏకాదశి అధ్యయనోత్సవాలు అయితే లాంఛనంగా ముగుస్తున్న పరిస్థితి అయితే ఉంది. Krantikumar Dasari, local 18, Bhadradri Kothagudem.